Hi, welcome to cinema poster. మీరు ఎంతగానో ఎదురు చూసిన మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్తో మీ ముందుకు వచ్చింది మన ఛానల్. నితేష్ తివారీ రామాయణంలో నిరంతరం హెడ్లైన్లో నిలుస్తోంది. మూడు భాగాలుగా తెరకెక్కనున్న ఈ Cinema కోసం ఏకంగా ఏడు వందల యాభై కోట్లకు పైగా ఖర్చు చేయనున్నారని సమాచారం. ఎంపిక చేసుకున్న బడ్జెట్కి తగ్గట్టుగానే స్టార్స్ పారితోషికాలు చుక్కల్లో ఉన్నాయని తెలుస్తోంది. ప్రత్యేకించి రణబీర్ కపూర్, సాయి పల్లవి, యష్ లాంటి స్టార్స్ అత్యంత భారీ పారితోషికాలు అందుకుంటూ చరిత్ర సృష్టిస్తున్నారు. మరి ఎవరు ఎంత డిమాండ్ చేస్తున్నారో ఈ వీడియోలో చూద్దాం. శ్రీరాముడిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి, రావణుడిగా యష్ నటిస్తున్నారు. రామాయణం కోసం రణబీర్ కపూర్ తీసుకున్న పారితోషికం సాయి పల్లవి కంటే పదకొండు రెట్లు ఎక్కువ. రామాయణంలో సీత పాత్ర పోషించేందుకు సాయి పల్లవి ఆరు కోట్ల రూపాయలు తీసుకుంటుంది. తన మునుపటి ప్రాజెక్టుల కోసం రెండు పాయింట్ ఐదు కోట్ల నుండి మూడు కోట్ల వరకు వసూలు చేసేది. అంటే రామాయణం కోసం సాయి పల్లవి తన పారితోషికం రెట్టింపు చేసింది. మూడు భాగాల కోసం సాయి పల్లవి పద్దెనిమిది నుండి ఇరవై కోట్ల రూపాయల వరకు తీసుకుంటుందని అంచనా. రామాయణం కోసం రణబీర్ కపూర్ ప్రతి చిత్రానికి డెబ్బై ఐదు కోట్లు తీసుకుంటాడు. అంటే మూడు భాగాలుగా రామాయణం కోసం రెండు వందల ఇరవై ఐదు కోట్ల భారీ మొత్తాన్ని సంపాదించే వీలుంది. పోల్చి చూస్తే సాయి పల్లవి కంటే రెండు వేల నాలుగు వందల శాతం ఎక్కువ పారితోషికం రణబీర్ అందుకుంటున్నాడు. మొదటి Cinema సాధించే విజయం ఆధారంగా రణబీర్ కపూర్ రామాయణం పారితోషికం మారవచ్చని కూడా తెలుస్తోంది. ఈ ఇతిహాసంలో ప్రధాన ప్రతినాయకుడిగా నటించడానికి యష్ భారీ ప్యాకేజ్ని అందుకోబోతున్నాడు. కేజీఎఫ్ స్టార్ ఒక్కో సినిమాకు యాభై కోట్లు అందుకోనున్నాడు. అంటే మూడు భాగాల కోసం ఏకంగా నూట యాభై కోట్లు వసూలు చేస్తున్నాడు. ఇతర స్టార్లకు కోట్లల్లో పారితోషికాలు ముడుతున్నాయి. పారితోషికాల రేంజ్కు తగ్గట్టుగా స్టార్లు ఏళ్ల తరబడి చిత్రం బృందం పని కట్టుబాట్ల కోసం కాల్ షీట్లు కేటాయించాల్సి వస్తుంది. రామాయణం తాజా షెడ్యూల్. రామాయణం ప్రస్తుతం సెట్స్లో ఉంది. అరుణ్ గోవిల్, లారా దత్తా సెట్స్లో కనిపించిన ఫోటోలు ఇంతకుముందే లీక్ అయ్యాయి. ఈ చిత్రంలో రాజా దశరథ్గా అరుణ్ గోవిల్ నటిస్తుండగా లారా దత్తాగా కైకేయి నటిస్తున్నారు. ఈ నెలలో రణబీర్ కపూర్ రామాయణం షెడ్యూల్లో పాల్గొంటారని, సాయి పల్లవి, యష్ జూలైలో మాత్రమే షూటింగ్లో జాయిన్ అవుతారని తెలుస్తోంది. ఇటీవల అయోధ్యలో రామాయణం కోసం పదకొండు కోట్ల రూపాయల విలువైన సెట్ను నిర్మించారు. ఈ సెట్లో కీలక సన్నివేశాలు తెరకెక్కించాల్సి ఉంది. రామాయణం బృందంలో హనుమంతుడిగా సన్నీ డియోల్, మండోదరి సాక్షి తన్వార్, లక్ష్మణుడిగా నవీన్ పోలిశెట్టి తదితరులు నటిస్తున్నారు. రామాయణం మొదటి భాగం రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానుంది. రామాయణం మూడు భాగాలుగా శ్రీరాముని జీవితంలోని వివిధ దశలను తెరకెక్కిస్తారు. రాముని పుట్టుక, సీతతో వివాహం, అజ్ఞాతవాసం, రావణుడితో పోరాటం, ముగింపు ఇలా వరుస అంకెల్ని వరుస చిత్రాల్లో చూపిస్తారు. ఈ చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. సాయి పల్లవి సీతాదేవి లాంటి ఐకానిక్ పాత్రలో బాలీవుడ్లోకి ప్రవేశించడం చూసి అభిమానులు చాలా థ్రిల్లింగ్గా ఉన్నారు. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.